చిత్తూరు జిల్లా జాతీయ రహదారులపై వరుస ఘోర రోడ్డు ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో వరుస ఘోర రోడ్డు ప్రమాదాలతో చాలామంది వాహనదారులు, ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ మధ్య మొగలి ఘాట్ రోడ్డులో ఆర్టీసీ బస్సుని లారీలు ఢీకొన్న ప్రమాదాలు మరొక ముందే ఈరోజు వేకువజామున 2 గంటల ప్రాంతంలో ఆగి ఉన్న కొయ్యల లారీని వెనక నుంచి మరో లారీ ఢీకొనడంతో ఇద్దరు మృతి చెందారు. ఘాటు రోడ్డు సమీపంలో బ్రేక్ డౌన్ అయి ఆగి ఉన్న కొయ్యల లారీని వెనుక వైపు నుంచి మరో లారీ వేగంగా ఢీకొని పక్కనే ఉన్న లోయలోకి పడిపోయింది. ఈ ప్రమాదంలో ఢీకొన్న లారీలోని డ్రైవర్ సంఘటనా స్థలంలోనే మృతి చెందాడు. కొయ్యల లారీ కింద పడుకొనున్న మరో వ్యక్తి కూడా ఆ మంటల్లో దగ్ధమై మృతి చెందాడు. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పేందుకు కృషి చేశారు. అయినా లారీ పూర్తిగా దగ్ధమైంది.
అందరికీ నమస్కారం. ఈ దినం తెల్లవారుజామున సుమారు 2, 2:30 గంటల ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ జరగడం జరిగింది. దానికి సంబంధించి వెంటనే మనకు సమాచారం రాగా మా డిఎస్పీ సారు వెంటనే స్పందించి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైంలో ఇక్కడికి రావడం జరిగింది. దాని ప్రకారం మేమంతా కూడా, మేము మా సిబ్బందితో పాటు అంతా ఇక్కడికి వచ్చి చూడగా ఒక ఆగి ఉన్న ఒక బ్రేక్ డౌన్ అయిన లారీని తప్పించబోయి ఒక అతను ఓవర్ స్పీడ్గా వచ్చి ముందుకు ఆ బ్రేక్ డౌన్ అయిన లారీని గుద్దుకొని ముందుకు వెళ్ళిపోయి గుంతలు పడడం జరిగింది. ఆ ముందుకెళ్ళిన ఆ లారీ వచ్చేసి చెక్క లోడుతో ఉన్నది. ఆ లోడులో ఇద్దరు వ్యక్తులు, ఒక డ్రైవరు, క్లీనర్ ఉన్నాడు. దాంట్లో క్లీనరు చనిపోవడం జరిగింది. డ్రైవరు తీవ్ర గాయాల పాలైనాడు. వెంటనే మేము అంబులెన్సులు పిలిపించి స్థానిక హాస్పిటల్కి పంపించడం జరిగింది. అదే విధంగా ఆగి ఉన్న లారీ దగ్గర కూడా ఒక వ్యక్తి మంటలు స్టార్ట్ అయ్యి మంటలు అంటుకొని చనిపోవడం జరిగింది. అది ఈ ముందు పోయిన వెహికల్ ఓవర్ స్పీడ్గా పోవడం వలన ఆగి ఉన్న ట్యాంకర్, డీజిల్ ట్యాంకరు డ్యామేజ్ అయ్యి మంటలు చెలరేగుకొని ఒక వ్యక్తి పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే మేము ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ సారు, తర్వాత మేమందరం కలిసి కూడా వెంటనే ఫైర్ ఇంజన్లు, తర్వాత క్రేన్లు, జేసీబీలు అన్నీ ఇక్కడికి వెంటనే స్పాట్లో పిలిపించుకొని సహాయక చర్యలు కూడా చేయడం జరిగింది. దీంట్లో ఒక ఇద్దరు ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళను కూడా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఈ విషయంపై ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.